వాళ్ళ బతుకులకు స్వేచ్ఛనిచ్చింది, బతికే దారి చూపించింది మనం. అలాంటిది మన శత్రువుతో చేతులు కలుపుతూ మన మీదే ఇప్పుడు రివర్స్ అవుతోంది బంగ్లాదేశ్. అర్థం లేని ఆరోపణలు చేస్తూ సవాల్ విసురుతోంది. బంగ్లాదేశ్లో మళ్లీ అల్లర్లు భగ్గుమన్నాయి. భారత్ను టార్గెట్ చేస్తున్నట్లు కావాలని హింసకు దిగుతున్నారు. అసలు బంగ్లా భారత్ మధ్య మరింత దూరం పెరగడానికి కారణమేంటి? రెండు రోజుల్లో ఏం జరిగింది? మోదీ సర్కార్ ఏమంటోంది?
బంగ్లాదేశ్లో అసలేం జరుగుతోంది? బంగ్లాదేశ్ అల్లర్ల వెనక ఉంది ఎవరు? బంగ్లా హింసకు అసలు కారణమేంటి? భారత్ ఆఫీసులే టార్గెట్ ఎందుకు? బంగ్లాతో భారత్కు భారీ ప్రమాదమేనా? బంగ్లా అల్లర్లపై మోదీ సర్కారు ఏమంటోంది? పాకిస్తాన్ పాపాలకు బలైపోతున్న బంగ్లాదేశ్ బతుకులకు ఓ దారి చూపించింది, స్వేచ్ఛనిచ్చింది భారత్. బంగ్లాదేశ్ కోసం ఏకంగా ఓ యుద్ధమే చేసింది. అలాంటిది ఇప్పుడు మన దేశంపైనే కుట్రలు చేస్తున్నారు. ఇప్పటికే భారత్ బంగ్లాదేశ్ మధ్య దూరం పెరగగా ఇప్పుడు బంగ్లా అల్లర్లు, ఉస్మాన్ హదీ మృతి ఆ దూరాన్ని మరింత పెంచినట్లయింది. బంగ్లాదేశ్ భగ్గుమంటోంది. ప్రజా ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన యువనేత ఇంక్విలాబ్ మంచ ప్రతినిధి షరీఫ్ ఉస్మాన్ హదీ మరణ వార్త తెలియడంతో బంగ్లాదేశ్ వ్యాప్తంగా ఆందోళనలు చెలరేగాయి. నిరసనకారులు ఆగ్రహంతో మాజీ ప్రధాని షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ కార్యాలయాలకు నిప్పు పెట్టడమే కాకుండా ప్రముఖ వార్తాపత్రికల కార్యాలయాలపై కూడా దాడులకు తెగబడ్డారు. చిట్టగాంగ్లోని భారత హైకమిషన్ కార్యాలయం బయట నిరసనకారులు ఇండియాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. హదీ హత్య వెనుక విదేశీ శక్తుల ప్రమేయం ఉందని వాళ్లు ఆరోపణలు చేస్తున్నారు. షేక్ హసీనా ప్రభుత్వం పతనానికి దారితీసిన ఉద్యమంలో హదీ కీలక పాత్ర పోషించారు. దీంతో ఇప్పుడు అతను చనిపోయాక బంగ్లాదేశ్ జనాలు భారత్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు, అల్లర్లు క్రియేట్ చేస్తున్నారు. నిజానికి బంగ్లాదేశ్ పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో అక్కడ ఎన్నికలు జరగనున్నాయి. హసీనా ప్రభుత్వం కుప్పకూలాక జరగబోయే మొదటి ఎన్నికలు ఇవి. ఇలాంటి టైంలో ఉస్మాన్ హదీ హత్యకు గురి కావడం, అల్లర్లు చెలరేగడం మరింత ఆందోళన రేపుతున్నాయి. బంగ్లాదేశ్ భారత్ మధ్య ఒకప్పుడు మంచి సంబంధాలు ఉండేవి. అయితే ఏడాది నుంచి సీన్ రివర్స్ అయిపోయింది. హసీనా దేశం వదిలి పారిపోవడం, భారత్లో తలదాచుకోవడం వంటివి రెండు దేశాలకు మధ్య దూరాన్ని పెంచాయి. ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ కూడా భారత్తో కంటే పాక్తోనే స్నేహాన్ని కోరుకుంటున్నాడు. భారత్ మీద పాక్తో కలిసి బంగ్లాదేశ్ కుట్రలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఇకటు ఈశాన్య రాష్ట్రాల విషయంలోనూ చైనాకు అనుకూలంగా బంగ్లాదేశ్ మాట్లాడుతోంది. ఇలా భారత్ శత్రు దేశాలకు మద్దతుగా నిలుస్తూ బంగ్లాదేశ్ ప్రమాదంగా మారుతున్నట్లు కనిపిస్తోంది. పాక్, చైనాలతో కలిసి కుట్రలు చేయడమే కాదు, బంగాళాఖాతంలో భారత్పై బంగ్లాదేశ్ కవ్వింపు చర్యలకు దిగుతోంది. మన దేశ మత్స్యకారులను నిర్బంధించడం, వారి బోట్లను స్వాధీనం చేసుకోవడం, కోస్ట్ గార్డ్ సిబ్బందితో కవ్వింపులకు దిగడం లాంటి చర్యలకు పాల్పడుతోంది. అన్నీ కలిపి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి విమోచన యుద్ధం తర్వాత బంగ్లాదేశ్ నుంచి భారత్కు అతిపెద్ద వ్యూహాత్మక సవాళ్లు ఎదురవుతున్నాయి. బంగ్లాదేశ్లో రాజకీయ మార్పు జరుగుతోందని, ఇలాంటి సమయంలో వ్యూహాత్మక మార్పులు చేయకపోతే మరిన్ని ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉందని పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ హెచ్చరిస్తోంది. బంగ్లాదేశ్లో అవామీ లీగ్ ఆధిపత్యం కూలిపోవడం, యువత నేతృత్వంలో జాతీయవాదం పెరగడం, ఇస్లామిక్ రాజకీయ శక్తులు తిరిగి రావడం, చైనా పాక్ ప్రభావం పెరగడం లాంటివి భారత్కు రాబోయే రోజుల్లో మరిన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుందని స్టాండింగ్ కమిటీ అంచనా వేస్తోంది. ఇకటు బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్ల వెనుక భారీ ప్లాన్ ఉన్నట్లు కనిపిస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రాజకీయ స్వార్థంతో కావాలని తీసుకువచ్చిన సంక్షోభం అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భారత్ హైకమిషన్తో పాటు మీడియా సంస్థలపై దాడులు చేయడం లాంటి ఘటనలు బంగ్లాదేశ్ వ్యాప్తంగా భయానక వాతావరణం క్రియేట్ చేస్తున్నాయి. అయితే ఈ భయాన్ని క్రియేట్ చేయడం వెనుక ఫిబ్రవరిలో జరిగే ఎన్నికలను వాయిదా పడేలా చేయాలన్న కుట్ర ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇంత జరుగుతున్నా తాత్కాలిక ప్రభుత్వం అసలు అంటీ ముట్టనట్లు వ్యవహరిస్తూ ఉండడం మరిన్ని అనుమానాలకు కారణమవుతోంది. ఉస్మాన్ హదీ హత్య వెనుక విదేశీ హస్తం ఉందంటూ బంగ్లాదేశ్లో ఆందోళనలు జరుగుతున్నాయి. హదీ భారత్కు వ్యతిరేకి కావడం లాంటివన్నీ భారత్ బంగ్లాదేశ్ మధ్య దూరాన్ని మరింత శాశ్వతం చేస్తాయా అనే అనుమానాన్ని స్ట్రాంగ్ చేస్తున్నాయి. ఇకటు ఆ దేశ అల్లర్లు మన దేశానికి పాకే అవకాశం ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మ్యాటర్ మొత్తం హసీనా వైపు తిరిగి భారత్ మీద ఆ దేశం ఒత్తిడి తీసుకురావచ్చు అనేది మరికొందరి వాదన. వీటన్నింటికీ మించి ఇప్పుడు బంగ్లాదేశ్లో కనిపిస్తున్న ఆందోళనలను, ఆ దేశ పరిస్థితులను ఆయుధంగా చేసుకుని భారత్పై పాక్, చైనా కుట్రలు చేసే అవకాశాలు ఉన్నాయనే చర్చ జరుగుతోంది.
భారత్ మీద కుట్రలు కేర్ ఆఫ్ బంగ్లాదేశ్, ఇలానే తయారైంది ఆ దేశం పరిస్థితి. హసీనా ప్రభుత్వం ఇలా కుప్పకూలిందో లేదో పాక్, చైనా అక్కడ వాలిపోయాయి. స్నేహం అంటూ చెయ్యి అందించడం స్టార్ట్ చేశాయి. బంగ్లాదేశ్ను వాడుకుని భారత్ను ఇబ్బంది పెట్టే, భయపెట్టే ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ఇందుకే బంగ్లా కేర్ ఆఫ్ గా పాక్, చైనా చేస్తున్న కుట్రలేంటి? వీటిని ఎదుర్కొనేందుకు భారత్ ఎలా సిద్ధంగా ఉంది?
పాకిస్తాన్, చైనా గుప్పిట్లో బంగ్లాదేశ్, పాక్ చైనాతో బలపడుతున్న బంగ్లా బంధం, భారత్పై ఆ దేశాలు చేస్తున్న కుట్రలేంటి? ఢాకాలో పాకిస్తాన్ రహస్య వ్యూహమేంటి?
బంగ్లాను అడ్డుపెట్టి చైనా ఆడే గేమేంటి? బంగ్లాదేశ్లో ప్రస్తుతం జరుగుతున్న అల్లర్ల వెనుక పాకిస్తాన్, చైనా హస్తం ఉందా అంటే అవును అనే అనిపిస్తోంది. భారత హై కమిషన్తో పాటు మన దేశానికి అనుకూలంగా ఉండే మీడియా సంస్థల మీదే దాడులు జరుగుతున్నాయంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఏంటో. హసీనా ప్రధానిగా ఉన్న సమయంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య మంచి సహకారం ఉండేది. అయితే హసీనా ప్రభుత్వం కూలిన తర్వాత తాత్కాలిక బాధ్యతలు తీసుకున్న యూనస్ పాక్, చైనాకు దగ్గర జరుగుతున్నాడు. ఇదే అదునుగా బంగ్లాను అడ్డు పెట్టుకుని ఆ రెండు దేశాలు భారత్ మీద భారీ కుట్రలకు ప్లాన్ చేస్తున్నాయి. ఏళ్ల ప్రయత్నం తర్వాత బంగ్లాదేశ్లో ఐఎస్ఐ ఆఫీసు ఏర్పాటు చేస్తోంది పాక్. ఇది ఒక రకంగా భారత్కు భారీ సవాల్గా మారబోతోంది. ఢాకాలోని పాకిస్తాన్ హైకమిషన్లో ఐఎస్ఐ స్పెషల్ ఏర్పాటు చేసింది. ఇది ప్రాంతీయ వివాదాలను మరింత పెంచే అవకాశం ఉంది. ఢాకాలో పాక్ ఏర్పాటు చేసిన ఐఎస్ఐ సెల్లో ఒక బ్రిగేడియర్, ఇద్దరు కర్నల్స్, నలుగురు మేజర్లతో పాటు పాక్ నేవీ, ఎయిర్ ఫోర్స్ కు చెందిన అధికారులు విధుల్లో ఉంటారు. అయితే బంగాళాఖాతంపై నిఘా కోసమే సెల్ ఏర్పాటు చేసినట్లు పాక్ పైకి నంగనాచి కబుర్లు చెప్తున్నా నిజానికి భారత తూర్పు సరిహద్దులను పర్యవేక్షించడమే లక్ష్యంగా ఆ ఆఫీస్ తెరిచింది. దీంతో పాటు మరో భారీ కుట్రకు కూడా ఐఎస్ఐ సన్నాహాలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. పాకిస్తాన్ తరహాలో సైన్యం ప్లస్ రాజకీయ శక్తులతో కలిపి బంగ్లాదేశ్లోనూ ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తోంది. అదే జరిగితే భారత్కు భారీ సవాల్గా మారడం ఖాయం. దీంతో పాటు జమాతే ఇస్లామీ, ఇన్కిలాబా మంచ్ లాంటి సంస్థలను ఉపయోగించి బంగ్లాదేశ్ యువతను క్రమంగా మతోన్మాదం వైపు నడిపించాలనే కుట్రలకు కూడా ఐఎస్ఐ తెర తీస్తుందనే ప్రచారం జరుగుతోంది. బంగ్లాదేశ్లోని యూనస్ ప్రభుత్వం పాక్ మీద ఎక్కడలేని ప్రేమ చూపిస్తోంది. వీసా నిబంధనల సడలింపు నుంచి రక్షణ ఒప్పందాల వరకు రెండు దేశాలు చెట్టాపట్టాలు వేసుకున్నట్లు కనిపిస్తున్నాయి. హసీనా సర్కారు కూలిన తర్వాత గతేడాది ఆగస్టులో బంగ్లాదేశ్కు మద్దతు తెలిపిన పాక్ కలిసి పనిచేయాలని ఒప్పందం చేసుకుంది. సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితి సదస్సులో ఒకసారి, డిసెంబర్లో కైరోలో మరోసారి పాక్ ప్రధాని షెహబాజ్, బంగ్లా అధినేత యూనస్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ ఏడాది జూలైలో పాక్ గూఢాచార బృందం బంగ్లాలో పర్యటించగా అదే నెలలో రెండు దేశాల మధ్య వీసా నిబంధనలు సడలించారు. ఇక ఈ ఏడాది అక్టోబర్లో పాక్ జనరల్ షంషాబ్ మీర్జా బంగ్లాదేశ్లో పర్యటన తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. మీర్జా పర్యటన తర్వాతే ఢాకాలో ఐఎస్ఐ స్పెషల్ సెల్ ప్రారంభమైనట్లు తెలుస్తోంది. ఇలా పాక్తో బంధాన్ని స్ట్రాంగ్ చేసుకుంటున్న బంగ్లా భారత్కు ప్రమాదంగా మారుతోంది.
చైనా పాకిస్తాన్ చేస్తుంది కరెక్టే భారతదేశం మీద, కానీ నేపాల్, శ్రీలంక, మాల్దీవ్స్లో ట్రై చేసి వేల వేల కోట్లు ఖర్చు పెట్టాక ఇప్పుడు వచ్చే ప్రభుత్వాలు వాళ్ళకి వ్యతిరేకం అయిపోయాయి. అందువల్ల చైనాకు కూడా తెలుసు, ఈ పక్కన ఉన్న దేశాలు భారతదేశంకి కొన్ని రోజులు ట్రబుల్ చేస్తారు, తర్వాత మళ్ళీ కలిసిపోతారు, డబ్బంతా వేస్ట్ అయిపోతుంది అని ఆలోచించుకునే పరిస్థితి వస్తుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, చైనా చేయిస్తాదంటే మనం కూడా ఖాళీగా లేము, మనకి శక్తి ఉన్నది, మనం చైనాకి ఎక్కడ ఏం చేయాలో చేస్తున్నాం. చైనా ఎలాంటి పనులు చేసినప్పుడు మనం చైనాకి దక్షిణ చైనా సముద్రంలో మనం కూడా పాల్గొంటున్నాం.
పాకిస్తాన్ మాత్రమే కాదు, చైనా కూడా భారత్ మీద దాడుల కోసం బంగ్లాదేశ్ను ఆయుధంగా వాడుకుంటున్నట్లు కనిపిస్తోంది. నిజానికి ప్రస్తుతం జరుగుతున్న అల్లర్ల వెనుక కూడా చైనా హస్తం ఉందనే ప్రచారం జరుగుతోంది. భారత హైకమిషన్, మీడియా సంస్థలపై దాడుల వెనుక చైనా మద్దతు ఉన్న గ్రూపులు ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ప్రోగ్రాంలో భాగంగా బంగ్లాదేశ్లో నలభై బిలియన్ డాలర్లకు పైగా చైనా పెట్టుబడులు పెడుతోంది. బంగ్లాదేశ్ పూర్తిగా అప్పుల్లో ఇరుక్కునేలా చేసి చెప్పు చేతల్లో పెట్టుకుంటోంది, నోరెత్తకుండా చేస్తోంది. ఈశాన్య సరిహద్దుల విషయంలో చైనాకు సపోర్టుగా బంగ్లాదేశ్ మాట్లాడుతోంది. అందుకే బంగ్లాను వాడుకుని సైనిక పరంగానే కాదు ఆర్థికంగానూ ఒత్తిడి తీసుకురావాలని చైనా ప్లాన్ చేస్తోంది. ఇలా ఇప్పుడు భారత్కు బంగ్లాదేశ్ ప్రమాదంగా కనిపిస్తోంది. పక్కా వ్యూహంతో ముందుకు వెళ్లకపోతే రాబోయే రోజుల్లో ఇది మరింత డేంజర్గా మారే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది.